లైలా కాలేజీ నుంచి ఎప్పుడు కూడా మన ప్రోగ్రామ్స్ కోసమని మన డిపార్ట్మెంట్ తరఫున ఏ ప్రోగ్రామ్స్ జరిగినా దివ్యాంగుల కోసం సహాయం చేయడానికి లైలా కాలేజ్ అందరూ ఒకేసారి లేవద్దు, వాలంటీర్స్ హెల్ప్ చేయండి, అందరూ ఒకేసారి లేవద్దు, నా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి, అందరూ ఒకేసారి లేవద్దు. ఫస్ట్ లైన్ వాళ్ళు చక్కగా డిసిప్లిన్ గా వెళ్ళి అక్కడ టెంట్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు, కూర్చోండి. అధికారులు ఇక్కడ అందరికీ ఇస్తూనే ఉన్నారు కాబట్టి వారికి మర్యాద ఇవ్వడం మన సంస్కారం. వారు ఇక్కడ ఇవ్వడం అయిన తర్వాత మీరు ఒక్కొక్క లైన్ గా టెంట్ దగ్గరికి వెళ్ళండి, దానికి తగినట్టుగా వాలంటీర్స్ వాళ్ళకి హెల్ప్ చేయండి. మీరు ముందుకు వచ్చేయడం వల్ల మీరు పడిపోతారు, మీకే కాకుండా పక్క వారికి అందరికీ అసౌకర్యం వస్తుంది. అధికారులకి మనం మాట తెప్పించకుండా కార్యక్రమాన్ని సజావుగా జరిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు కూడా ముందుకు తోసుకొచ్చేయద్దు. వాలంటీర్లు కొంచెం కేర్ఫుల్ గా తీసుకోండి. ఇక్కడెక్కడ క్రౌడ్ పేరుకోకుండా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ గా అధికారుల చేతి మీదుగా అప్లయన్సెస్ అందించడం కుదరని వాళ్ళని వాలంటీర్లు కొంచెం కేర్ఫుల్ గా తీసుకోండి. ఇక్కడెక్కడ క్రౌడ్ పేరుకోకుండా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ గా అధికారుల చేతి మీదుగా అప్లయన్సెస్ అందించడం కుదరని వాళ్ళని.